పాపన్నపేట కార్నర్ మీటింగ్లో మెదక్ ఎమ్మెల్యే రోహిత్ బీజేపీ దేశవ్యాప్తంగా 400 సీట్లు వస్తుందని ప్రచారం చేసుకుంటుందని, అది ఆచరణ సాధ్యం కాని విషయమని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు పేర్కొన్నారు. బుధవారం రాత్రి మండల కేంద్రమైన పాపన్నపేటలో కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్నర్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఎంపీ సీట్లు అధిక సంఖ్యలో గెలుపొందడం ఖాయమన్నారు. కాంగ్రెస్ పార్టీ నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరిపించడానికి కమిటీ వేసిందని, ఫ్యాక్టరీ తెరిపించడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తున్నదని ఆయన వెల్లడించారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మెదక్ వచ్చి అన్ని అబద్ధాలు చెప్పిపోయాడని ఆయన విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే 5 గ్యారంటీలు అమలు చేసిందని ఆయన పేర్కొన్నారు. పాపన్నపేట మండల వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధును అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు గోవింద నాయక్, జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి, పుల్లన్నగారి ప్రశాంత్ రెడ్డి, శ్రీకాంతప్ప, నరసింహులు, కోఆప్షన్ సభ్యులు గౌస్, నిట్టిలక్షప్ప, ఎంపీటీసీ సభ్యులు ఆకుల శ్రీనివాస్, నరేందర్ గౌడ్, దోసని సంగమేశ్వర్, మంగళి లక్ష్మణ్, ప్రసాద్ గౌడ్, కిషన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో కాదు, పార్లమెంట్ స్థానంలో గుర్తుంచుకునే విధంగా ప్రతి ఒక్కరు మీరందరూ కూడా ఒక మైనంపల్లి రోహిత్ అన్న దగ్గర కంకణబద్ధులై పనిచేసి మన గతంలో ఏదైతే కొన్ని గ్రామాలలో మైనస్ మెజార్టీ వచ్చిందో అవిటిని కూడా ప్లస్ మెజార్టీగా మార్చుకుందామని చెప్పి సభాముఖంగా అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
మనమందరం
మండల్ నుంచి భారీ ఎత్తున తండోపతండాలుగా మరి అన్ని గ్రామాల నుంచి విచ్చేసిన మీ అందరికీ కూడా చేతులు జోడించి హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా మరి పేరు పేరున నమస్కారాలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఏళ్ళు మన జీవితాలు, మన గ్రామాలు ఎట్లా ఆగమైనాయో నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. 10 ఏళ్ళు చేయడంట, ఇప్పుడు కొత్తగా వచ్చి మళ్ళీ చేస్తాడంట. మనం గెలిచి ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు? ఇప్పుడు కొత్తగా చేస్తాడంట. నేను ఒకటే విషయం చెప్తా ఉన్నా, మనం గెలిచి 3 నెలలు కూడా అయితలేదు. కనీసం ఒక చిన్న ఇల్లు కట్టాలంటే, ఒక చిన్న పిల్లగాడు పెద్ద కావాలంటే సంవత్సరం 2 సంవత్సరాలు పడుతుంది. అట్లాంటిది మనం వచ్చి 3 నెలలు కూడా అయితలేదు. 3 నెలలు కూడా కాకముందే మరి ప్రతి గ్రామంలో కూడా బ్రహ్మాండంగా సీసీ రోడ్లు పడతా ఉన్నాయి ఇవాళ. నిజం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మనం గెలిచిన 3 నెలల్లోనే మరి నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరవడానికి ఒక కమిటీ వేసి అది తెరిచే ఒక ప్రయత్నం ఇవాళ మన ప్రభుత్వం చేస్తుంది అని తెలియజేసుకుంటా.
ఇవాళ వీళ్ళు మాట్లాడతారు, వీళ్ళు ఏం మాట్లాడతారు? మేము ఏడుపాయల అమ్మవారి గుడికి 100 కోట్లు ఇచ్చినాము అని చెప్పి చెప్తా ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, 10 ఏళ్ళు వీళ్ళ దగ్గర ప్రభుత్వము, మరి 100 కోట్లు ఎందుకు ఇవ్వాలి అంటే ఎన్నికలు అయ్యే ముందు ఒక నెల రోజుల ముందు ఒక పేపర్ తీసి మన ముఖాల మీద కొడితే అయిపోతుంది అనుకుంటున్నారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నిజం కాదా? మరి 10 ఏళ్ళు వీళ్ళ దగ్గర ప్రభుత్వంలో ఉన్నది, 10 ఏళ్ళు వీళ్ళ దగ్గర ప్రభుత్వంలో ఉన్నది, మరి అప్పుడు ఏడుపాయల అమ్మవారికి 100 కోట్లు ఎందుకు ఇవ్వలే? మైనంపల్లి రోహిత్ వస్తుండని తెలిసి భయపడి ఆనాడున్న ముఖ్యమంత్రి రెండు రెండు సార్లు మెదక్కొచ్చి ఒక చిత్తు కాగితం తీసి మన ముఖాల మీద కొట్టింది. అవునా కాదా? అదే మనం వచ్చిన 3 నెలలలోనే మరి ఆ రోజు 2014లో చెప్పారు. ఏం చెప్పారు? మేము ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరుస్తాము అని చెప్పారు. 10 ఏళ్ళు అయిపోయి మొత్తం అన్ని అయిపోయాయి, తెరిచిర్రా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదే మన ప్రభుత్వం వచ్చిన 3 నెలల్లోనే మరి నిజాం షుగర్ ఫ్యాక్టరీకి ఒక ప్రత్యేకంగా ఒక కమిటీ వేసి అది తెరిచే ఒక ప్రయత్నం మన ప్రభుత్వం చేస్తా ఉన్నది అని చెప్పి కళ్ళ ముందు కనిపిస్తా ఉన్నాయి. లేవా ఇందిరమ్మ ఇల్లులు? కాబట్టి ఎప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మన ఇందిరమ్మ రాజ్యం మనల్ని మోసం చేయలే. చెప్పిన మాట ప్రతి ఒక్కటి కూడా నిలబెట్టుకున్న ప్రభుత్వం రాజ్యం మన ఇందిరమ్మ రాజ్యము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇలా ఒకటే చెప్తా ఉన్నా, ఏడికి పోయినా ఏడికి పోయినా బీఆర్ఎస్ పార్టీ అనేది ఖతం అయిపోతుంది, ఖాళీ అయిపోతుంది, దాని ఖేల్ ఖతం, దుకాన్ బంద్ అయిపోయింది అని తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ నేను నిన్న మొన్న కూడా చెప్పడం జరిగింది. ఇవాళ వీళ్ళు మెదక్కి వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ఈడికొచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడు కాదు బిడ్డ, మీ సిద్దిపేటలో ఓట్లు వస్తలేవు, గజ్వేల్లో ఓట్లు వస్తలేవు, సిరిసిల్లలో ఓట్లు వస్తలేవు. ఇలా దుకాణాలన్నీ బంద్ అయిపోయినాయి. వీళ్ళకి మెంటల్ ఎక్కి పిచ్చెక్కి వాళ్ళు ఏం మాట్లాడుతుర్రో వాళ్ళకి కూడా అర్థమైతలేదు. నిన్న వచ్చి ఏం మాట్లాడతారు మాజీ ముఖ్యమంత్రి? గణపురం ఆనకట్ట ఎత్తు పెంచినాడు. ఏమే ప్రభాకర్ పెంచిండా అంటే వీళ్ళకి ప్రభుత్వం పోయినాక కూడా వీళ్ళకి బుద్ధి రాలే. ఇంకా గవ్వే పనికిరాని మాటలు, గవ్వే పచ్చి అబద్ధాలు ఆడుతా ఉన్నారు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇక ఇంకో పార్టీ విషయం మీకు తెలుసు, మనకు ఎవరు పోటీ లేరు, మనకు మనమే పోటీ, చెయ్యి గుర్తే మన పోటీ, చెయ్యి గుర్తుకు ఓటేసి మన కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి మీ అందరినీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ ఇంకో పార్టీ లోపల 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసి మనకు చూపిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మొన్న మన గౌరవ ముఖ్యమంత్రి గారు మెదక్ పట్టణంకి వచ్చినప్పుడు ఏడుపాయల అమ్మవారి సాక్షిగా, మెదక్ చర్చ్ సాక్షిగా చెప్పడం జరిగింది. 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసి చూపిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విధంగానే మరి ఆ మాటను కూడా మరి మేము నిలబెట్టుకుంటాము అని చెప్పి అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మనం గెలిచిన 3 నెలలకి ఇచ్చి చెయ్యి గుర్తుకు ఓట్లేస్తే అంత గట్టిగా మీకోసం మేము మా నాయకులు కొట్లాడతాం. కాబట్టి మీ అందరు కూడా ఏ గుర్తుకు ఓటేస్తారు ఈసారి? ఏ గుర్తు?
ఏ గుర్తు? అందరి చేతులు లేపాల. చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కష్టపడే వ్యక్తి, మనందరి కష్ట సుఖాలు కూడా తెలిసిన వ్యక్తి కాబట్టి మీ అందరు కూడా చెయ్యి గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీని భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నా. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. అందరు కూడా, తమ్ముడు ఒక్క నిమిషం నాన్న, అందరు కూడా క్షేమంగా మెల్లిగా ఇంటి హృదయపూర్వక సమస్య ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మండల నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరియు మీడియా మిత్రులకు, పోలీస్ శాఖ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమావేశాన్ని ముగిస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.